తెలుగులో stock market technical అనాలిసిస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో stock market ట్రేడింగ్లో చాలామంది ఫేస్ చేసేటువంటి, చాలామంది మిత్రులు ఫేస్ చేసేటువంటి అడిక్షన్ గురించి, లేకుంటే వ్యసనం గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది మిత్రులు దీని మీద టాపిక్ చేయమని చెప్పేసి, దీని మీద మాట్లాడమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో చాలామంది దీనికి అడిక్ట్ అయిపోవడము, సో వాళ్ళకి సరిగా నిద్ర లేకపోవడము, లేకుంటే పర్సనల్ లైఫ్ మీద సరైనటువంటి కాన్సన్ట్రేషన్ అనేది లేకపోవడము, పూర్తిగా ట్రేడింగ్కు బానిస కావడం, ఈ విధంగా కావడం అనేది జరుగుతుంది అనమాట. అలాంటి సింటమ్స్ అనేటివి ఏ విధంగా ఉంటాయి, సో వాటి నుంచి మనం బయటకు రావాలంటే మనం ఏం చేయాలి? ముందుగా మీరు ఇన్ కేస్ బిగినర్స్ అయితే సో ఇలాంటి వాటిని ట్రాప్ కాకుండా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో trading అనేది మన జీవితంలో ఒక పార్ట్ మాత్రమే. సో మనం ఏదైతే investement చేస్తున్నామో, సో ఒక ఫైనాన్షియల్ వేలో ఫైనాన్షియల్గా మనం అభివృద్ధి చెందడానికి, సో ఫైనాన్షియల్గా మన దగ్గర ఉన్నటువంటి డబ్బులను పెంచుకోవడానికి, లేకుంటే దానికి మంచి రిటర్న్ తీసుకొచ్చుకోవడానికి మనం చేసేటువంటి యాక్టివిటీని trading అని చెప్పేసి చెప్పుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ మేజర్గా వ్యసనం అంటే ఏంటి అన్నది ఒకసారి మనం చూసినట్లయితే వ్యసనంనే అడిక్షన్ అంటారు. సో ఒకసారి మనం గమనించినట్లయితే కొంతమంది వచ్చేసి మందుకు అడిక్ట్ అయిపోవడం, లేకుంటే కొంతమంది వచ్చేసి ఈ డ్రగ్స్కు అడిక్ట్ అయినారని చెప్పేసి చెప్తుంటారు అనమాట. సో ఈ విధంగా ఈ అడిక్షన్ అనేది జరుగుతుంది. సో stock market లో కూడా ఇలా అడిక్షన్ ఉంటుందా అని చెప్పేసి కూడా కొంతమందికి డౌట్ అనేది రావచ్చు. సో ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ ఉంటారో, సో ఎవరైతే ఆల్రెడీ ట్రేడ్ చేస్తూ దీనికి కొంతవరకు అడిక్ట్ అయిపోయి ఉంటారో, సో అలాంటి వాళ్లకు the fact అనేది ఏంటనేది తెలుసు అనమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళు stock market గురించి థింక్ చేస్తూ ఉండడము, ఎప్పుడు కూడా ఈ క్యాల్కులేషన్స్ చూస్తూ ఉండడము, మిడ్ నైట్స్లో కూడా వీళ్ళు చేసి మొబైల్స్ కానీ లేకుంటే ల్యాప్టాప్స్ ముందర కూర్చొని ఆపరేటింగ్ చేస్తూ క్యాల్కులేషన్ చేస్తూ ఉండడము, సో సరైనటువంటి నిద్రపోకుండా సో ఈ విధంగా చేస్తుంటారు అనమాట. సో ఎవరికైతే ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయో సో వాళ్ళు చేసి ఖచ్చితంగా దీనికి బానిస అవుతున్నారు స్టాక్ మార్కెట్కి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వాళ్ళు మేజర్గా ఏంటంటే పర్సనల్ లైఫ్ని మేజర్గా కాన్సన్ట్రేషన్ అనేది చేయలేకపోతారు. ఎప్పుడు కూడా డబ్బు అనేది అవసరం, అది చాలా ఇంపార్టెంట్. సో అయినప్పటికీ కూడా మనం పూర్తిగా దాంట్లోకి ట్రాప్ అయిపోకూడదు అనమాట. సో మనం జూదం అనేది ఆడుతున్నప్పుడు ఎవరైతే ఆడుతుంటారో అలాంటి వాళ్ళు చేసి ఏ విధంగా అయితే ట్రాప్ అవుతారో, సో అదేవిధంగా ఇక్కడ స్టాక్ మార్కెట్లో కూడా ఇన్ కేస్ ఈవెన్ లాసెస్ లేకి వెళ్ళినప్పటికి కూడా వాళ్ళు తిరిగి అప్పులు తీసుకురావడం, పెట్టడం, సో ఏదైనా అసెట్స్ ఉంటే వాటిని సెల్ చేసి తీసుకొచ్చి పెట్టడం, ఈ విధంగా బానిసకు గురవుతుంటారు అనమాట. కాబట్టి సో మేజర్గా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ ఎవరైతే స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేస్తుంటారో, స్టాక్ మార్కెట్లో ఆల్రెడీ దీనికి గురై ఉంటారో సో అలాంటి వాళ్ళు దీన్ని వచ్చేసి కొంత లైట్గా తీసుకోండి. stock market అనేది మన లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, సో ఇదే జీవితం కాదు. సో ఎవరైతే కంప్లీట్ investement చేస్తుంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు కంప్లీట్ investement అనేది చేయొద్దు. మీ దగ్గర ఉన్నటువంటి టోటల్గా అమౌంట్ తీసుకొచ్చి లేకుంటే అప్పులు చేసి తీసుకొచ్చి ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో అలాంటి వాళ్లకు ఈ ఫ్యాక్టర్లో మేజర్గా వచ్చేసి ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు వచ్చేసి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి అనమాట. ఎందుకంటే రీసెంట్గా ఎవరైతే మిత్రులకు నేను ఫోన్ చేశాను లేకుంటే వాళ్ళు నాకు call చేసి చెప్పారో, సో మేము వదులుకోలేకపోతున్నాం స్టాక్ మార్కెట్ని, డబ్బులంతా పోగొట్టుకున్నాము, సో మాకు సరైనటువంటి అవగాహన లేదు, ఎటువంటి లెర్నింగ్ కూడా చేయలేదు, సో దీన్ని చేయకుండా ఉండలేకపోతున్నాం అని చెప్పేసి కూడా చెప్తుంటారు అనమాట. సో దీన్ని ఓవర్కమ్ కావడానికి ఏ విధంగా మనం చేయొచ్చు, అలాగే దీన్ని ట్రాప్లోకి వెళ్లకుండా కూడా మనం ఏ విధంగా మనం ఫాలో కావచ్చు అనేది కూడా మనం చూద్దాం. సో మేజర్గా మనం చూసినట్లయితే ఎవరైతే ఇన్వెస్టర్స్ కానీ లేకుంటే ట్రేడర్స్ కానీ ఉంటారో మిడ్ నైట్స్లో కూడా మొబైల్స్ను ఆపరేట్ చేస్తూ సో వాటిని ఎప్పుడు కూడా చూస్తుంటారు అనమాట. ప్రైస్ ఎప్పుడెప్పుడు market ఓపెన్ అవుతుందని చెప్పేసి చెక్ చేయడం, అలాగే ఎక్కువగా టెన్షన్ గురవడం, సో ఇలా విధంగా ఒత్తిడికి గురి కావడం వలన మానసికంగా ఒకటి దెబ్బతినడం, దాంతోపాటుగా హెల్త్ వైజ్ కూడా హెల్త్ కండిషన్ అనేది దెబ్బతినడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి మిత్రులు ఎవరైతే ఈ విధంగా అవుతుంటారో ఖచ్చితంగా మీరు వచ్చేసి కొన్ని టిప్స్ను ఫాలో కండి. ఖచ్చితంగా దీని నుంచి బయటకు వచ్చేదానికి మార్గాన్ని చూడండి. సో ఎవరైతే సక్సెస్ఫుల్గా రాణిస్తూ అలాగే ఈ విధంగా బానిసత్వానికి గురవుతుంటారో లేకుంటే అడిక్షన్గా అయిపోతుంటారో, సో అలాంటి వాళ్ళు కొన్ని కొన్ని ప్రికాషన్స్ను పాటిస్తూ ఎక్కువగా market మీద కాన్సన్ట్రేట్ చేయకుండా మీ పర్సనల్ లైఫ్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడానికి, లేకుంటే ఎక్స్టర్నల్ యాక్టివిటీస్ చేయడానికి, సో పార్క్ వెళ్ళడం కానీ లేకుంటే వాకింగ్కి వెళ్ళడం, లేకుంటే మీ ఫ్రెండ్స్తో గడపడం, సో ఈ విధంగా మీరు చేసినట్లయితే, సో మనం చూసినట్లయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలాగే మిడ్ నైట్ వరకు కూడా trading అనేది జరుగుతూనే ఉంటుంది అనమాట. సో మార్నింగ్ మనకు వచ్చేసి 9 o'clock నుంచి 9 o'clock నుంచి ఈక్విటీ market, ఆ తర్వాత మనకు వచ్చేసి commodity market, currency market, so MCX, ఈ విధంగా మనకు కంప్లీట్గా ఉంటుంది. చాలా మంది మిత్రులు వచ్చేసి ఇంకా కరెన్సీస్లో అలాగే అదర్ కంట్రీస్ యొక్క స్టాక్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం కంప్లీట్ time ఇక్కడ స్పెండ్ చేయడం వలన కూడా మనకు ఒక రకమైనటువంటి అడిక్షన్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మేజర్గా మనం చేయాల్సింది ఏంటంటే మీరు ఒక సెగ్మెంట్ మీద కానీ ఒక 1 or 2 segments మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడు for example Indian stock market మీద ప్లస్ కరెన్సీ market మీద, లేదంటే కమాడిటీ market మీద, indian stock market మీద, మనకు nse bse మీద మీరు చేసుకున్నట్లయితే మీకు అంత బర్డన్ అనేది ఉండదు అనమాట. సో ఎక్కువ మీకు ఈ విధంగా కాన్సన్ట్రేట్ చేయడం వలన, ఎక్కువ time స్పెండ్ చేయడం వలన ఖచ్చితంగా మీరు చేసే ఒత్తిడికి లోను కావడం, దానివలన ఎక్కువగా మీకు చేసి ఫర్దర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మిత్రులు ఎక్కువ స్పెండ్ చేస్తుంటారో time దాన్ని డిక్రీజ్ చేసుకునేదానికి ప్రయత్నించండి. సో ఎవరైతే ఎక్కువగా ఈ సిస్టమ్స్ ముందర కూర్చుంటుంటారో అలాంటి వాళ్ళు ఎక్కువ వాటర్ తీసుకోవడం కావచ్చు, అలాగే ఫ్రూట్స్ తినడం, సో ఇలాంటివన్నీ కూడా యాక్టివిటీస్ అనేటివి చేయాల్సి ఉంటుంది. లేకుంటే ఖచ్చితంగా మన ఐస్కి ఇంపాక్ట్ అవుతుంది అనమాట. సో ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు మీరు stock market ట్రైనింగ్ ఈ ఛానల్లో ఇవన్నీ చెప్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది రాంగ్గా కామెంట్ చేస్తున్నారు. సో అయినప్పటికీ కూడా కొంతమందికి ఈ మెసేజ్ చేరినా కూడా కొంతమందికి ఇది యూస్ఫుల్ అయినా కూడా బెనిఫిట్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ అడిక్షన్ నుంచి మనం బయటికి రావాలంటే, అడిక్షన్ లేకి వెళ్లకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది మనం ఒకసారి చూసినట్లయితే, సో మేజర్గా ఏంటంటే ఏదైతే లాసెస్ను మీరు చేసుకుని ఉంటారో, ఏదైతే మీకు తెలిసి తెలియని నాలెడ్జ్తో లాసెస్ అయి ఉంటారో, సో అలాంటి వాటికి ఖచ్చితంగా ఇట్స్ కంప్లీట్గా మీ ఫాల్ట్ అనమాట. ఇది కంప్లీట్గా మీ ఫాల్ట్. దాన్ని యాక్సెప్ట్ చేసుకొని ఫర్దర్ మీరు అలాంటి తప్పులు చేయకుండా కరెక్ట్ చేసుకొని దాంతోపాటుగా మీరు ఏదైనా సరే లెర్న్ చేసి అప్పుడు మీరు చేసి trading అనేది చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మంచి సక్సెస్ఫుల్ వే అని ఉంటుంది. సో అలాగే చాలామంది వచ్చేసి ఇనిషియల్గానే ఎక్కువ investement చేసి ఎక్కువ investement పెట్టేసి పోగొట్టుకుంటుంటారు అనమాట. సో అలాంటి వాళ్ళకు మేజర్గా వచ్చేసి చెప్పేది ఏంటంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయండి, సో నేర్చుకోండి, సో ప్రాక్టీస్ చేయండి. సో ఆ తర్వాత మీరు వచ్చేసి ఎక్కువ investement పెట్టుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. సో ఇక్కడ మనం ఒకసారి ఇనిషియల్ investement కావచ్చు, లేకుంటే ఎక్కువ అమౌంట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి పోగొట్టుకున్నట్లయితే ఫర్దర్ వచ్చేసి మీరు ఫైనాన్షియల్గా సెటిల్ కావడం, లేకుంటే మీరు ఫైనాన్షియల్గా తిరిగి రికవర్ కావడానికి చాలా time పడుతుంది అనమాట. అలాగే market లో చేంజెస్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో market వచ్చేసి మనం చెప్పినట్టు ఎప్పుడు కూడా విందనమాట. సో మనం చెప్పినట్టుగానే ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్ చెప్పినట్టుగానే ఎప్పుడు కూడా విందు. market వచ్చేసి దాని వేలో వెళ్తుంటుంది అనమాట. సో దాన్ని ఒక అండర్స్టాండ్ చేసుకోవడం కావచ్చు, లేకుంటే ఎలా ఏ డైరెక్షన్లో వెళ్తుందని చెప్పడం కావచ్చు, కొంచెం కష్టతరమే అయినప్పటికీ కూడా మనం technical గా ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు మనం కొంతవరకు market ను అండర్స్టాండ్ చేసుకోగలం. అలాగే మనం వచ్చేసి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, అలాగే గ్లోబల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, లేకుంటే మనకు వచ్చేసి ఇక్కడ పొలిటికల్ ఫ్యాక్టర్స్ కావచ్చు. సో వీటన్నింటినీ కూడా గమనిస్తూ ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనం market ను అర్థం చేసుకోవడానికి, market చేంజెస్ను ఈజీగా అర్థం చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇది ఒకటి ఫాలో కావాలి. అలాగే మీ స్ట్రాటజీని, మీ ఓన్ స్ట్రాటజీని మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారు, మీ ఏ వేలో సక్సెస్ఫుల్గా రాణించాలనుకుంటున్నారు. సో చాలామంది మిత్రులు చెప్పేది ఏంటంటే మేము ఎటువంటి నాలెడ్జ్ లేకపోయినా కూడా ఉన్నటువంటి తక్కువ నాలెడ్జ్తో ఏదో చేస్తున్నాం, దాంతో అరకొర మాకు వచ్చేసి ప్రాఫిట్స్ వచ్చేవి. అయితే కొంతమంది టిప్స్ చేయడం వలన ఆ టిప్స్తో మేము చాలా లాస్ అయ్యామని చెప్పేసి చెప్తుంటారు అనమాట. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి మీరు ఖచ్చితంగా అంత కొంత నేర్చుకొని ఒక స్ట్రాటజీని అంటూ డెవలప్ చేసుకోండి. ఫస్ట్లో మీరు ఏ విధంగా ట్రేడ్ చేయాలి, లేకుండా ఉంటే BTST స్ట్రాటజీని మీరు ఏమైనా ఫాలో కావాలా, లేకుంటే option సైడ్ చూసుకోవాలా. సో ఈ విధంగా మీరు ఎలాంటి స్ట్రాటజీని మీరు ఫాలో కావాలి, ఏ విధంగా మీరు చేసి మీ స్ట్రాటజీని బిల్డ్ చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే మీరు వచ్చేసి మీ స్ట్రాటజీని బిల్డ్ చేసుకుంటారో అప్పుడు మీరు ఎక్కువ కాన్ఫిడెంట్తో ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్గా మీరు చేసి ట్రేడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ లెర్న్ చేయండి, ఎక్కువ time స్పెండ్ చేయండి, లెర్న్ చేయండి. అలాగే నేర్చుకున్న తర్వాత తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. సో వేరే సెక్టార్స్ అయినట్లయితే మనం వచ్చేసి ఒక ఎడ్యుకేషన్ సెక్టార్, ఇంకో సెక్టార్, ఇంకో సెక్టార్, ఇంకో బిజినెస్ సెక్టార్ అయినట్లయితే అక్కడ మనం వచ్చేసి ట్రై చేసినట్లయితే ఏదో వస్తే ఎంతో కొంత లాస్ వస్తుంది, లేకుంటే మనకు profit వస్తుంది. సో ఆ విధంగా అనుకోవచ్చు అన్నమాట. కానీ ఇక్కడ మనం మిస్టేక్ చేసినట్లయితే మనం పెట్టినటువంటి investement కంప్లీట్ కూడా ఓవర్ నైట్లోనే తుడుచుకుపెట్టుకుపోయేదానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా నేర్చుకున్నది ఎంతవరకు ఇది వర్కౌట్ అవుతుంది అన్నది ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ అన్నది చేయాలన్నమాట. చాలా మంది ఏమవుతారంటే ఈ ప్రాక్టీస్ అన్నది చేయకుండా, అదే పేపర్ trading అన్నది చేయకుండా డైరెక్ట్గా ఎంటర్ అయ్యేసి investement అనేది చేయడం వలన కూడా చాలా మంది లాస్ అవుతుంటారు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. సో ప్రాక్టీస్ చేసి నేర్చుకున్న తర్వాత మీకంటూ ఒక స్ట్రాటజీ అనేది ఉంటుంది. ఆ స్ట్రాటజీతో మీరు వచ్చేసి కంటిన్యూస్గా ఎర్న్ చేయడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఈ trading అన్నది ఖచ్చితంగా మరీ ఎక్కువ సీరియస్గా తీసుకోకండి. సీరియస్గా తీసుకున్నట్లయితే మనకు వచ్చేసి మేజర్గా వచ్చేసి పర్సనల్ ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం. సో ఇనిషియల్గా నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పుడు కూడా ఇలాంటి సింటమ్స్ కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్ కావచ్చు ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి ఎక్కువ సీరియస్గా తీసుకోకుండా ఎప్పుడైతే మనం వచ్చేసి ఎక్కువ investement ఇక్కడ తీసుకొచ్చేసి పెట్టమో అప్పుడు మనకు వచ్చేసి కొంచెం ఫ్రీగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో మీ ఫండ్ని మీరు ఏదైతే అమౌంట్ మీ దగ్గర ఉంటుందో, ఎక్సెస్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ని డైవర్సిఫై చేయడానికి ప్రయత్నించండి. సో మీరు వచ్చేసి LIC పాలసీస్లో కావచ్చు, స్టాక్ మార్కెట్లో కావచ్చు, లేకుంటే ఫిక్స్డ్ డిపాజిట్లో కావచ్చు, ఈ విధంగా మీరు వచ్చేసి డిఫరెంట్ సెక్టర్స్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు రిస్క్ అనేది ఒకే చోట ఉండదు అనమాట. సో రిస్క్ అనేది మీకు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లో మీకు ఎటువంటి రిస్క్ ఉండదు, అలాగే LIC పాలసీస్లో మీకు ఎటువంటి రిస్క్ ఉంటుంది. సో స్టాక్ మార్కెట్లో అంత కొంత రిస్క్ ఉంటుంది కాబట్టి సో కొంత అమౌంట్ మీరు ఇన్ కేస్ లాస్ అయినప్పటికీ కూడా మీరు ఇక్కడ వరియాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. కాబట్టి ఈ విధంగా మీరు స్టెప్స్ను ఫాలో కండి. సో ఎవరైతే కంప్లీట్గా ఇక్కడ డిప్రెషన్లో ఉంటారో అలాంటి వాళ్ళు దయచేసి స్టాక్ మార్కెట్ను అవాయిడ్ చేసుకోవడానికి ప్రయత్నించండి, ఇంకో యాక్టివిటీస్ చేసుకోవడం. సో చాలామంది నాకు call చేసినప్పుడు కూడా సేమ్ ఇదే నేను సజెస్ట్ చేశాను. సో 10 lakhs పోయింది, 15 lakhs పోయింది, సో మేము ఇంకా ఒక 5 lakhs అప్పు తీసుకొచ్చి పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఈ విధంగా చెప్తుంటారు అనమాట. సో ఇవన్నీ కూడా వర్కౌట్ కావు. stock market అనేది ఏ విధంగా అంటే సైకాలజీని బేస్ చేసుకొని కూడా కొంతవరకు వర్క్ అవుతుంది అనమాట. సైకాలజీ అంటే మనం ఆలోచించేటువంటి విధానాన్ని బట్టి కూడా మనం తీసుకునేటువంటి డెసిషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఎప్పుడైతే మంచి మెథడ్లో, కరెక్ట్ మెథడ్లో, ఒక పాజిటివ్ మెథడ్లో మనం థింక్ చేస్తుంటామో అప్పుడు మాత్రం మనం కరెక్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోగలం. కాబట్టి మీరు ఎప్పుడైతే నెగిటివ్గా థింక్ చేస్తుంటారో లేకుంటే ఒక డిప్రెషన్లో ఉంటారో ఖచ్చితంగా మార్కెట్ను అవాయిడ్ చేసుకోండి కొద్ది రోజుల వరకు. సో కొద్ది రోజులు అవాయిడ్ చేసుకొని కొంత పూర్తి నాలెడ్జ్ని తెచ్చుకొని ఆ తర్వాత ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నించండి.